పోలీస్ సిబ్బంది కానీ welcome చెప్తున్నాం, మాట్లాడాల్సిందిగా కోరుతాము. Please welcome sir.
Very good evening. ఈరోజు మన మారక ద్రవ్యాలపైన అవగాహన కల్పించడానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన Raghu సార్ గారికి, అలాగే మన వైస్ ప్రిన్సిపాల్ సార్ గారికి, ఉపాధ్యాయులు అందరికీ, అసలు మారక ద్రవ్యాలు అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, దానివల్ల ఉపయోగం ఉందా, నష్టం ఉందా, దాంతో జీవితం ఎట్లా ఉంటుంది అనే దాని గురించి మన సార్ గారు వచ్చారు. దాని గురించి క్లుప్తంగా ఆ సార్ తెలియపరుస్తారు.
Thank you sir. Sir Raghu sir, మీరు రండి. మీరు చెప్పిన తర్వాత దానికి కంక్లూడ్ మళ్ళీ మా సార్ వాళ్ళు ఎవరైనా చెప్పేది ఉంటే చెప్తారు. Please welcome sir.
అందరికీ గుడ్ ఈవినింగ్.